మృతిపై దుమారం, ప్రశాంత్ మృతిపై భువనగిరి పాడు. ఇది చెప్పిన కదా ఎంత దారుణం అంటే తల్లి, నేనైతే ఈ తెలంగాణ ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున క్షమించు, మన్నించు. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు మీద వానబడినట్టు వ్యవహరిస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మానవత్వం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నీచమైందంటే ఇక నువ్వు చూస్తున్నావు, కొడుకునే కోల్పోయినావు, రేపు పొద్దుగాల ఎంతమంది కోల్పోవాల్సి వస్తుందో చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే ఒక మాట చెప్తున్నానా తల్లి, నేను తల్లిదండ్రులందరికీ హెచ్చరిస్తున్నా, గురుకుల పాఠశాలల్లో, ప్రభుత్వ ప్రైవేట్ హాస్టళ్లలో చదువుతున్న మీ పిల్లలను ప్రేమతో ఆప్యాయంగా ఏం జరుగుతుంది హాస్టళ్లలో, ఎలా ఉన్నది ప్రతిదీ కూడా తెలుసుకోండి. లేకపోతే మన బిడ్డల బతుకులు విగత జీవులుగా మారిపోతాయి. ప్రభుత్వం అనేది, నేను చాలామంది అన్నారు జెండా పట్టుకొని జై అంటా, జెండా పట్టుకొని తిరుగుతా, ఓట్ల కోసం ఏదైనా చేస్తా, నా కుటుంబాన్ని దూరం పెడతా, బంధుత్వాన్ని దూరం పెడతా, అందరినీ దూరం పెడతా, పార్టీ కోసం పనిచేస్తా అంటూ చాలామంది కార్యకర్తలు అనుకుంటున్నారు. కానీ కార్యకర్తలు అందరికీ చెప్తున్నా, అన్ని పార్టీల కార్యకర్తలకు నేను ఒకటే మాట చెప్తున్నా, రేపు భవిష్యత్తులో మన ఇంటి బిడ్డ కూడా ఇదే పరిస్థితి అవుతుంది. ఎవడి కోసమో పోయి మీ జీవితాలను ఆగం చేసుకోకండి, మన జీవితాలను మనమే తీర్చిదిద్దుకోవాలి. దయచేసి ఆలోచించండి. ఇక్కడ YRTV Telugu news channel మీకోసం ఎప్పుడు ఉంటారు. చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. నేను చాలామంది నాతో కూడా అంటున్నారు, అన్న YRTV news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో విపక్షంగా మారిపోయినావు, పట్టుమని 100 రోజులు రాలే, అప్పుడే పుట్టిన బిడ్డ, లేకపోతే అది ఇది అని చెప్తున్నారు. సింపుల్గా 3 ప్రశ్నలు మీ దగ్గర వస్తా, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. మొదటి ప్రశ్న ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎనుముల రేవంత్ రెడ్డి మంత్రిమండలి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి వాళ్లకు మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం కట్టే పన్నులు వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు ఉండే ఇల్లు, తిండే తిని, దాంతోపాటు వారు ఏంది తిరిగే కారు వరకు పెట్రోల్ అన్ని ఛార్జీలు మనం కడతలేమా? వాళ్ళు జీతాలు తీసుకుంటలేరా? మరి అలాంటప్పుడు ఎందుకు ప్రశ్నించకూడదు? ఎవడైతే మనకేంది తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసినా ఏం చేసినా ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇగో.